Hello, welcome to Square Talks. నేను హర్షిత. డార్క్ సైకాలజీలో మనతో పాటు ఉన్నారు ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Raghav గారు. Hello sir.
Hello Harshita.
ఈరోజు టాపిక్ వచ్చేసి వ్లాగర్స్ ఫాన్సీ లైఫ్ స్టైల్.
హ్మ్.
ఈ వ్లాగర్స్ అందరూ చాలా అందంగా డ్రెస్సులు వేసుకుంటూ వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ ఇంట్లో వ్లాగ్స్ అయినా లేకపోతే ఫ్లూట్ వ్లాగ్స్ అయినా చాలా అందంగా రెడీ అయ్యి నీట్గా ఐరన్ చేసిన డ్రెస్సులు వేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇంట్లో మనం అంత నీట్గా వేసుకోం. ఏదో నైట్ వేర్ అన్నా కంఫర్టబుల్ క్లోత్స్లో స్లీప్ వేర్లో వేసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఇదొక ఇల్యూజన్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటుంది, మనం అందంగా రెడీ అవ్వాలి అని.
ఆ! హ్మ్.
దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
చాలామందికి వ్లాగర్స్ అంటే ఎవరు అనేది కొంత కన్‌ఫ్యూజన్ ఉంటుంది. ఇంతకుముందు బ్లాగ్స్ ఉండేవి.
అవును.
ఈ ఫేస్‌బుక్ లేకపోతే మార్కూట్ అని ఒకటి ఉండేది. అంతకంటే ముందు బ్లాగ్స్ అని ఆ బ్లాగ్స్‌లో ఇంటలెక్చువల్స్ అందరూ వాళ్ళ ఒపీనియన్ రాసేవాళ్ళు.
హ్మ్.
సోషల్ మీడియా అంటే అప్పుడు బ్లాగ్స్ అనమాట.
హ్మ్.
అంతకంటే ముందు కొన్ని వాటిని ఏమో అంటారు, పేరు మర్చిపోయాను. వరుసగా బ్లాగ్స్ కంటే ముందు కూడా వేరే వాటిలో గ్రూప్స్ ఉండేవన్నమాట. అందులో మేము మా ఒపీనియన్స్ రాసేవాళ్ళం. తర్వాత బ్లాగ్స్, నేను కూడా బ్లాగ్స్ రాసేవాడిని. ఆ బ్లాగ్స్ తర్వాత ఈ ఫేస్‌బుక్, నెక్స్ట్ వచ్చేసి ట్విట్టర్ ఇటువంటివి రావటం వలన ఫేస్‌బుక్ అకౌంట్ అట్లా ఓపెన్ చేయటం స్టార్ట్ అయింది. బ్లాగ్ అనేది ఏంటంటే ఫ్రీ వెబ్‌సైట్ అనమాట.
హ్మ్.
hariraghavblog.com అని పెట్టుకోవచ్చు. అలాగే harshitablog.com అటువంటి ఏదో ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకా మనకి టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత వీడియోస్ కూడా సోషల్ మీడియాలో బాగా ఈజీగా సర్క్యులేట్ చేయటం ఈజీ అయింది. ఆ సర్వర్ స్పీడ్ పెరిగింది, స్పేస్ కూడా పెరిగిన దాన్ని బట్టి సో యూట్యూబ్ వంటి వీడియోస్ని ప్లే చేసేటువంటి సోషల్ మీడియా పెరిగింది.
హ్మ్.
యూట్యూబ్ యాక్చువల్గా ఇంతకుముందు గూగుల్ది కాదు, మొదట్లో వేరే వాళ్ళది, తర్వాత గూగుల్ దాన్ని కొనుక్కుందనమాట. ఇక యూట్యూబ్ బాగా పాపులర్ అయిన తర్వాత ప్రతిదీ యూట్యూబ్లో చూపించడం, వీడియో చూపించడం వాళ్ళకి ఒక పేరు పెట్టుకున్న బ్లాగర్సే వ్లాగర్స్ అని పెట్టుకున్నారు. అంటే వీడియో బ్లాగర్స్, యాక్చువల్గా వీడియోతోని వాళ్ళు చూపిస్తూ ఉన్నారు వీళ్ళు.
హ్మ్.
అయితే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఈ వ్లాగర్స్ యొక్క లైఫ్ స్టైల్ రియాలిటీకి విరుద్ధంగా ఉంది కదా, అలా చేస్తే సాధ్యపడదు కదా అనేది మీ యొక్క క్వశ్చన్.
హ్మ్. అవును.
ఈ వ్లాగర్స్ ఎవరైతే సోషల్ మీడియా సెలబ్రిటీస్ ఉన్నారు, ఇంతకుముందు సెలబ్రిటీస్ అంటే కేవలం సినిమా వాళ్ళు, అంతకంటే ముందు గొప్ప వాళ్ళుగా మనము రాజకీయ నాయకుల్ని, లీడర్స్ని, స్వతంత్ర సమర యోధుల్ని, మేము 70స్లో పుట్టిన వాళ్ళం కాబట్టి మాకు డిబేట్లో ఉంటే భగత్ సింగ్ గురించి, సుభాష్ చంద్రబోస్ గురించి, అల్లూరి సీతారామరాజు గురించి, గాంధీ, నెహ్రూ ఇటువంటి వాళ్ళ గురించి చర్చలు సాగేవి.
హ్మ్.
ఇప్పుడు అసలు వాళ్ళ గురించి తెలియదు. గాంధీ, గాడ్సే అన్నదమ్ములు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు. అంత దారుణంగా ఆ హిస్టరీ మొత్తం మర్చిపోయి, అయితేనేమో మతపరమైనటువంటి ఆ యొక్క మూఢ విశ్వాసాలు, లేదంటే మరీ మోడర్న్గా ఈ రాక్ స్టార్లని వాళ్ళని ఆరాధించడం మొదలైంది. అంటే ఇప్పుడు జెన్జీ కదా, జెన్జీ కంటే ముందు జెన్ వై ఉన్న వాళ్ళైతే ఎక్కువ సినిమా స్టార్స్ని, క్రికెటర్స్ని, రాక్ స్టార్స్ని వీళ్ళని ఇష్టపడుతూ ఉండేవాళ్ళు, వాళ్ళని ఆరాధిస్తున్న వాళ్ళే సెలబ్రిటీస్ అప్పట్లో. సోషల్ మీడియా బాగా పాపులర్ అయిన తర్వాత, జెన్జీలో వచ్చేసిన తర్వాత 2000 అంటే సోషల్ మీడియా ఇంతకుముందు కంప్యూటర్ నుంచి ల్యాప్టాప్స్, ఇంటర్నెట్ వచ్చింది, ఇంటర్నెట్ నుంచి ల్యాప్టాప్స్లోకి వచ్చింది. ఇంతకుముందు వైర్తోని ఉండేది, వైర్లెస్ వచ్చింది. లాస్ట్ స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత ఏమైందంటే ఇంకా చేతిలోకి వచ్చేసింది మొత్తం. దాంతో సోషల్ మీడియా బాగా పాపులర్ అయిన తర్వాత ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా సెలబ్రిటీస్ అయిపోయారు. సోషల్ మీడియాలో ఎక్కువ మంది ఫాలో అయ్యేవాళ్ళు సెలబ్రిటీస్ అయ్యారు. ఈ సెలబ్రిటీస్ ఏదో ఒక అంశం మీద వాళ్ళు మొదలు పెడతారు. అది కామెడీ కావచ్చు, లేదంటే పాటలకి డ్యాన్స్ చేయటం కావచ్చు, టిక్ టాక్ రీల్స్ చేయటం. ఇప్పుడు అందరు రీల్స్ పెడుతున్నారు, రీల్స్, షార్ట్స్ పేర్లు మారుస్తూ ఉన్నారు. సో ఇలా రకరకాలుగా అలాగే న్యూస్ రీడర్స్, యాంకర్స్, అలాగే కొంతమంది ఇంటలెక్చువల్స్, ఫ్యాషన్ షోలు నిర్వహించే వాళ్ళు, అంటే తమ బట్టలు ఫ్యాషనబుల్గా బట్టలు వేసుకుని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. అలా రకరకాలుగా ఫాలోయింగ్ ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళు ఇప్పుడు సెలబ్రిటీస్ అయిపోయారు. ఆ సెలబ్రిటీస్ యొక్క ఇంపార్టెన్స్ పెరిగింది. ఎందుకంటే వాళ్ళని చూపించి వాళ్ళ మిగతా ప్రోడక్ట్ని ఈ కంపెనీలు అడ్వర్టైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు అయితే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఇటువంటి వాళ్ళని హైర్ చేసుకోవాలి, ఇప్పుడు కూడా చేసుకుంటారు ఆ లెవెల్లో. చిరంజీవి, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు చాలా వాటికి అడ్వర్టైజింగ్ బ్రాండ్ అంబాసిడర్గా చేస్తూ ఉంటారు. తర్వాత పోను పోను ఏమైందంటే చిన్న చిన్న గ్రూపు లోకల్ ఉంది. ఇప్పుడు హైదరాబాద్ మాత్రం రీచ్ అయితే చాలు. ఇప్పుడు షారుఖ్ ఖాన్ తెచ్చి హైదరాబాద్ మాత్రమే రీచ్ చేయాలి అని అంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. కాబట్టి ఏమవుతుంది, హైదరాబాదీని అట్రాక్ట్ చేసుకునేటువంటి ఒక వ్లాగర్ ఎవరో ఉంటారు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. అతనికి ఎంతో కొంత ఒక 10,000 20,000 ఇస్తే ఆ ప్రోడక్ట్ గురించి మాట్లాడతారు. ఇలా అశోక్ నగర్లో సివిల్స్ ట్రైనింగ్ ఇచ్చేటువంటిది ఇది ఉంది అంటే అక్కడికి వెళ్ళి, ఇంతకుముందు మనం చూసాం కదా, నాని బుజ్జి అనేటువంటిది యానిమేషన్, అదే ఏఐతో చేసిన వాటి వాళ్ళకు కూడా ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయి. ఆ నాని బుజ్జి కూడా అడ్వర్టైజ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా సెలబ్రిటీస్ అయిపోయారు. అఫ్కోర్స్ వాళ్ళు రియల్ క్యారెక్టర్ కాకపోయినప్పటికీ ఆ క్రియేట్ చేసే అతనికి ఆ అమౌంట్ వస్తూ ఉంటుంది. అలా ఏమైంది అని అంటే ఈ వ్యూస్ వచ్చే కొద్దీ, ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ వాళ్ళ డిమాండ్ పెరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది అనేటువంటి ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
ఈవెన్ ఒక సైకాలజిస్ట్ అంటే మామూలుగా ఇది చాలా డ్రై సబ్జెక్టు, నార్మల్ పీపుల్కి ఇది నథింగ్, అసలు పట్టించుకోరు.
హ్మ్. చాలా.
చాలా లో లెవెల్ ప్రొఫైల్ ఇది, చాలా తక్కువ మందిని చూసేటువంటి. ఈ మధ్య పేరెంటింగ్ మొదలు పెడితే ఒక మన సబ్స్క్రైబర్, ఒక ఆయన ఫాలోవర్, తన ఫ్యామిలీ గ్రూప్లో పెడితే పేరెంటింగ్ గురించి అంత బాగా 15,000 తీసుకుని వివరించే పేరెంట్ ఎవరు అని ఒక వెటకారంగా కామెంట్ పెట్టారు. అంత వెటకారం ఉంటుంది సైకాలజీ అంటే. అటువంటి సైకాలజిస్ట్ అనే నా జీవితం పట్ల అనేక మందికి ఇంట్రెస్ట్ ఉండి, మీరు ఎలా వచ్చారు, ఏంటి, ఏం తింటారు, మీ డైట్ ఏంటి, మీరు ఎట్లా చేస్తారు, మీ లైఫ్ స్టైల్ ఏంటి అనేది అడుగుతూ ఉన్నారంటే, ఇక లక్షల్లో మిలియన్స్లో ఫాలోవర్స్ ఉండేటువంటి ఈ ఇన్ఫ్లుయెన్సర్ ఆయన నా అన్వేషణ, అలాగే వచ్చేసి రకరకాలు ఉంటారు.
హ్మ్.
తులసి చందు కావచ్చు, వీళ్ళేమో లెఫ్టిస్టులు, రైటిస్టులు కొంతమంది ఉంటారు, ఏజోడ్ అని ఒక ఆయన ఉంటాడు. అలా చాలామంది వాళ్ళు ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి అనే ఇంట్రెస్ట్ వాళ్ళ ఫాలోవర్స్గా రావటం సహజం.
హ్మ్.
అలా వచ్చినప్పుడు ఈ ముఖ్యంగా ఫీమేల్కి తొందరగా ఫాలోవర్స్ వచ్చేస్తారు. ఎందుకంటే ఫీమేల్ ఇన్నెస్ ఉంది కాబట్టి అట్రాక్ట్ అయిపోతాం. ఏం మాట్లాడినా మనకు ఒక జోక్ ఉండేది. మేల్ తను ఏదో దెబ్బ తగిలిందని ఏదో పెడితే కనీసం మినిమం కూడా రావు. ఆ ఫీమేల్కి చిన్న చీమ కుట్టిందని కానీ విపరీతమైన వచ్చేస్తాయి. లేకపోతే ఇడ్లీ తింటున్నా అని పెట్టగానే దానికి కొన్ని వందల్లో లైక్స్, వేలల్లో వచ్చేస్తూ ఉంటాయి. సో అంత డిమాండ్ ఉంటుంది సహజంగా. అది ఫేక్ ఫీమేల్ అకౌంట్ అయినా పర్లేదు.
హ్మ్.
విపరీతంగా ఈ మధ్య ఏఐతో క్రియేట్ చేసిన ఒక అమ్మాయి అకౌంట్, అతను మొత్తం ఏఐతోనే క్రియేట్ చేశాడు. ఒక ఫీమేల్ ఉంటుంది. ఆ అమ్మాయి యాదగిరి గుట్టపోతున్నా అని ఫోటో పెట్టింది. ఆ ఏఐ క్యారెక్టర్ యాక్చువల్ రియల్ కాదు, తీరా అబ్జర్వ్ చేస్తే మంచిగా ఉంటుంది. దానికి నేను కూడా వస్తున్నాను, ఎక్కడ కలుస్తావు? కొంతమంది వెళ్ళి కూడా ఉండొచ్చు కూడా యాదగిరి గుట్ట అమ్మాయిని కలుద్దాం, అంతగా పిచ్చి ఉంటుంది కామన్. కాబట్టి ఫీమేల్ సెలబ్రిటీస్ బాగా తొందరగా వాళ్ళకి ఫాలోవర్స్ వచ్చాయి. వితిన్ 1 or 2 మంత్స్లోనే ఇన్స్టాగ్రామ్లో లక్షల్లో ఫాలోవర్స్ వచ్చేస్తుంటారు. వాళ్ళు ఒరిజినల్ కూడా అవసరం లేదు, ఎవరో చేసినటువంటి వాటిని మళ్ళీ రీప్లే చేస్తే ఏమీ అవసరం లేకుండా వేరే వాళ్ళకి ఒక అమ్మాయి జస్ట్ నవ్విస్తుంది అంతే. వేరే వాళ్ళు చేసినటువంటి రీల్స్కి ఈ అమ్మాయి షేర్ చేసుకుని నవ్వుతుంది.
హ్మ్.
వితిన్ 1 or 2 మంత్స్లో ఆమెకి 1 lakh followers వచ్చేసారు. ఏం ఆమె ఒక మాట కూడా మాట్లాడలేదు, నవ్వుతుంది అంతే, అందంగా ఉంటుంది కాబట్టి అంతమంది వచ్చేసారు. అట్లా ఈ సోషల్ మీడియా సెలబ్రిటీస్ అయిపోయిన తర్వాత ఈ సెలబ్రిటీస్ తమ లైఫ్ స్టైల్ని కూడా చూపించి ఎక్కువగా రీచ్ పొందటానికి అండ్ అలాగే ఆ బ్రాండ్స్ తెచ్చుకోవటానికి ట్రై చేస్తూ దాంట్లో వాళ్ళు ఇల్లు చూపిస్తూ ఉంటారు. కొనుక్కున్న ఇల్లు కూడా జాగ్రత్త పలకాలి. ఇల్లు ఇల్లునా ఇల్లునా ఏ మొత్తానికి. సో వాళ్ళు ఇల్లు చూపిస్తూ ఉంటారు. ఒకసారి ఇట్లాగే అవుతుంది. ఏమైందంటే నాకు ఒక అతనికి సానే పలుకుతాడు అన్నిటికీ, షా కూడా పలకడు. కొన్నాళ్ళు అయిన తర్వాత షా పలకాలని తెలిసిన తర్వాత సాను కూడా అతను షా అని పలకటం మొదలుపెట్టారు. అట్లా అలా పలకాలు వస్తే మామూలు లా అని కూడా నేను అలా పలికే అవకాశం ఉంటుంది. లా లా పలికే. ఎనీహౌ ఆ ఇల్లు చూపిస్తూ ఉంటారు. ఆ ఇల్లు చూసి అలాగే బ్రాండ్స్ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఆ ఇల్లు చూపించే క్రమంలో వాళ్ళ బ్రాండ్ అక్కడ ఉంచుకుంటారు.
అవును.
వాళ్ళ టీవీను, వాళ్ళ ఫ్రిడ్జ్, లేకపోతే ఓవెను, లేకపోతే ఇంకొకటో ఇంకోటో చూపించినప్పుడు ఇదిగో పాపం ఇప్పుడు బిగ్ బాస్లో చూసినట్లయితే బిగ్ బాస్ వెనకాల ఉండేటువంటివి ఆ ఫ్రిడ్జ్లు ఆ అన్నీ కూడా అక్కడ పెట్టినందుకు బిగ్ బాస్ పేమెంట్ చేయాలి,
సో, ఓవెన్. హ్మ్. హ్మ్. హ్మ్.
రైట్?
హ్మ్.
అలాగే కొన్ని సినిమాల్లో మనం చంద్రముఖి అనే సినిమా చూస్తే మొత్తం టాటా ఫోన్ అప్పుడు బాగా పాపులర్ నెట్వర్క్ అనమాట.
హ్మ్.
టాటాని ఎక్కడ చూసినా బోర్డ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ సినిమాలో అది మాటి మాటికి రిపీటెడ్లీ చూపించినందుకు ఆ సినిమా వాళ్ళకి పే చేయాలి.
హ్మ్.
అట్లా అడ్వర్టైజర్స్ని వాడుకుంటానికి వీళ్ళు ఏం చేస్తారంటే ఇటువంటి వాళ్ళ హౌస్ టూర్ అని రకరకాలే చూపిస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ క్రమంలో వీళ్ళు మంచి మంచి బట్టలు వేసుకోవటం, వాళ్ళు ఎప్పుడైనా not only ఈ వ్లాగర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కాదు, సినిమా స్టార్స్ కూడా అంతే కదా.
హ్మ్.
సో విగ్గు పెట్టుకుని వస్తారు అసెంబ్లీకి, విగ్గు పెట్టుకుని నల్ల కళ్ళజోడు ఆ విగ్గు మీద పెట్టి బాలకృష్ణ మాట్లాడారని ట్రోల్ చేశారు.
హ్మ్.
ఈ మధ్య చిరంజీవిని ఏదో నెగిటివ్ కామెంట్ చేసింది దాంట్లో. ఆ కామెంట్ల వీడియోలో బాలకృష్ణకి ఆయన వయసు తెలుసు కదా, పెద్ద ఆయన, 70s ఉంటాయేమో.
హ్మ్.
ఒక విగ్గు పెట్టుకున్నాడు, విగ్గు మీద నల్ల కళ్ళజోడు పెట్టుకుని అసెంబ్లీలో ఇండోర్లో మాట్లాడాడు ఆయన.
హ్మ్.
సో అలా వాళ్ళు బయటకు వచ్చినప్పుడు కంప్లీట్గా మేకప్ చేసుకుని రావటము, ఈవెన్ ఈ మధ్య దాన్ని ఏదో స్టైల్ అన్నారు. ఆ హీరోయిన్ జిమ్కి వెళ్ళేటప్పుడు ఆల్రెడీ ఆ ఫోటోగ్రాఫర్లకి ఇన్ఫామ్ చేస్తారు. జిమ్కి వెళ్ళేటప్పుడు ఎట్లా అంటే ప్రతి ఇన్సిడెంట్లోనూ ఎట్లాంటి బట్టలు అంటే అట్లా వేసుకోలేరు కదా. వాళ్ళ యొక్క ఫిట్నెస్ని, వాళ్ళ హీరోయిన్గా పనికొస్తామని చెప్పేటువంటి బట్టల్ని మామూలు ఫంక్షన్కి వేసుకురాలేరు కదా. అయితే బాగా చూపించగలిగింది ఎప్పుడంటే జిమ్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు.
జిమ్.
ఇప్పుడు దీన్ని ఏదో పాపరాజో ఏదో అన్నారు, పేపరేజినా ఏదో నాకు తెలియదు కదా, అందుకని పాపరాజ్.
పాపరేజీ.
సో ఆ టైప్ ఆఫ్ ఫోటోగ్రఫీ అని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తారు, వాళ్ళు వస్తారు. ఈమె వద్దు అనుకుంటేనే గబగబా వెళ్ళిపోతుంది. అవి అక్కడ ఇక్కడ వెళ్తాయి. తర్వాత అవి వెళ్ళిన తర్వాత ఎక్కడికి చేరాలి అక్కడ చేరిన తర్వాత వీళ్ళకి ఆఫర్లు వచ్చే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. సో ఇటువంటి అన్నీ కూడా ఫ్యాషన్ మోడల్స్ కానీ, హీరోయిన్స్ కానీ, హీరోలు కానీ ఇటువంటివి చేస్తుంటాయి. ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ మాత్రమే. అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు, lower middle class, even upper middle class వాళ్ళు, టీనేజర్స్, వీళ్ళు చాలా ఉడుకు రక్తంతో ఉంటారు కాబట్టి అది చూసి అదే నిజమైన లైఫ్ అనుకుని అలా ప్రాక్టీస్ చేయాలేమో, అలా ఉండాలేమో.
హ్మ్.
మనం టీవీ సీరియల్స్ చూస్తే వాళ్ళు బ్రహ్మాండంగా మేకప్ చేసుకుని, లిప్స్టిక్ వేసుకుని, పాపిడి చీర పెట్టుకుని, బంగారం పెట్టుకుని, పట్టు చీర కట్టుకుని నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు అత్తగారు వచ్చి ఇవన్నీ రాచి రంపాన్ని పెడుతూ ఉంటారు.
హ్మ్.
కానీ అలా ఉంటుందా?
ఉండదు.
బయట అలా ఉండదు కదా. అత్తగారికి ఉండదు, ఈమెకి ఉండదు. అదేదో సీరియల్ ఛానళ్ళు నడిచింది, చిన్నారి పెళ్లి కూతురు తెలుగులో, పెద్ద పెద్ద రాజస్థాన్కి సంబంధించినటువంటి ప్యాలెస్లు, అందులో ఉన్నటువంటి ఆ రిచ్నెస్ అదంతా చూపిస్తూ ఉంటారు.
హ్మ్.
సో అలా నిజ జీవితంలో సాధ్యపడే అవకాశం లేదు.
ఉండదు.
అదే మీకేమో క్వశ్చన్స్ ఉన్నాయి, అటువైపు వెళ్దాం మనం.
ఈ ప్రాబ్లమ్స్ గూడా వ్లాగర్స్ ఈ డైరీలో రాసినట్టు రాసి సాల్వ్ చేసుకోవాలి. ఈ జర్నలింగ్ ఇలాంటివి. కానీ నిజ జీవితంలో టైమే ఉండదు మనకి. ఆన్ స్పాట్ డిసిషన్స్ తీసుకోవాలి. రాసుకుంటూ కూర్చుంటే టైం అంతా అయిపోతది. ఈ జర్నలింగ్ అని కూడా ప్రమోట్ చేస్తుంటారు. డైరీలో రాసి గ్రాటిట్యూడ్‌నెస్ అని. వీటి మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఇవన్నీ పైకి చెప్పడానికి వాళ్ళే కాదు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లే కాదు, మన మోటివేషనల్ స్పీకర్స్ చెప్పేది, స్వామీజీలు చెప్పేది కూడా ప్రాక్టికల్లీ వర్కౌట్ కాదు.
హ్మ్. హ్మ్.
వర్కౌట్ అయితే అసలు మన నా దగ్గరికి ఎందుకు కౌన్సిలింగ్కి వస్తారు? ఒక్కటి కూడా రాదు. సో ఏమంటారు, ఆ హస్బెండ్ ఏమంటాడంటే వైఫ్ని భయపడినప్పుడు భగవద్గీత పారాయణం చేయమంటే చేయట్లేదు సార్ అంటారు.
హ్మ్.
పాము కనిపిస్తే పారాయణం చేయాలన్న విషయమే గుర్తురాదు కదా, అతను కూడా గుర్తురాదు, అతను కూడా పారిపోతాడు.
హ్మ్.
దీనికి ఒక స్టోరీ ఉంది. ఆ జపనీస్ వాళ్ళు జెన్ ఫిలాసఫర్స్ వాళ్ళ ఫాలోవర్స్ని కూర్చోబెట్టి చెప్తూ ఉంటారు. అక్కడ మాటి మాటికి భూకంపం వస్తుంది.
హ్మ్.
భూకంపం వచ్చినప్పుడు ఒకసారి ఇట్లాగే ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన, వాళ్ళ ఫాలోవర్స్ అక్కడ కూర్చున్నారు, వాళ్ళందరూ చెప్తున్నారు.
హ్మ్.
ఈలోపు సడన్లీ భూకంపం వచ్చింది. ఆ శిష్యులందరూ అటు ఇటు కదిలిపోయి బెదిరిపోయారు. సహజం కదా అది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఆ విధంగా భూకంపం వచ్చినప్పుడు అలా యాంగ్జైటీకి గురి కాకూడదు, ప్యానిక్ అవ్వకూడదు, కొంచెం బ్రీతింగ్ తీసుకుని అక్కడ ఉన్న వాటర్ తాగాలి అని వాటర్ తాగాడు.
హ్మ్.
సో అప్పుడు ఒక శిష్యుడు లేచి చెప్పాడు, సార్ బాగానే ఉంది కానీ మీరు తాగింది వాటర్ కాదు, చేతులు కడుక్కుంటానికి పెట్టుకుని నీళ్ళు అవి అన్నాడు. ఆ కంగారులో ఆయన అది తాగేశాడు, చెప్పాడు కంగారులో. అట్లా ప్రాక్టికల్లీ పాసిబుల్ కాదు, రైట్? పైకి చెప్పేటువంటి టిప్స్, టెక్నిక్స్ ఆ టైంలో పాసిబుల్ కాదు. జర్నల్ చేసుకోవాలంటే ఆ బుక్ ఎక్కడో మర్చిపోతాం, అది ఎవరో చూసి మళ్ళీ ఇట్లా చేసుకుని మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. ఎట్లా చేసుకుంది పేరెంట్స్ కూడా.
ఇవన్నీ బోల్డ్ అన్ని తలనొప్పులు ఉంటాయి. కాబట్టి డైరీలో ఏం రాసుకోకుండా, డైరీలో ఏం రాస్తారు? ఎప్పుడైనా మీకు గుర్తులేనిది ఏదన్నా ఎవరికైనా డబ్బులు ఇచ్చాను తిరిగి ఇవ్వట్లేదు, ఎంత ఇచ్చాను, లేకపోతే ఇంకోటి ఏదన్నా అవి రాసుకోండి. కానీ మనసుకు సంబంధించిన అన్ని జర్నల్ చేసుకోండి, రాసుకోండి, నోట్ డౌన్ చేసుకోండి. అన్న ఆ బుక్ పోగానే యాంగ్జైటీ పెరుగుతుంది. యాంగ్జైటీ నుంచి బయటపడటానికి ఆ బుక్ కొనుక్కున్నాం, ఆ బుక్ పోతుంది, ఆ బుక్ మర్చిపోతాం. సో పాత చూసుకుని మళ్ళీ కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాం. కాబట్టి లైఫ్ is now, ఇప్పుడు మాత్రమే. ఏది నోట్ చేసుకోకండి, మీ మనసులో నోట్ అవుతుంది.
మర్చిపోవటం కోసం కదా ఓసిడి థాట్స్ పోవట్లేదు కదా వచ్చేది. మళ్ళీ రాసుకోవటం ఎందుకు? ఏది నోట్ చేసుకోకండి, ఏది ప్లాన్ చేసుకోకండి. రైట్ now వీలైనంత వరకు పని చేస్తే సరిపోతుంది. కానీ వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళు చెప్తే నడుస్తుంది కాబట్టి ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు వాళ్ళు. కాబట్టి అది ప్రాక్టికల్లీ సాధ్యపడదు.
హ్మ్. ఇంకోటి వ్లాగర్స్ ఎస్పెషల్‌గా రిలేషన్స్ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ గాని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌తో చాలా బాగున్నట్టు చూపిస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
నిజానికి అది సాధ్యపడదు నార్మల్ పీపుల్‌కి.
హ్మ్.
వాళ్ళైనా గూడా షూటింగ్ అయిపోయినా గాని అలా ఉండగలుగుతారా?
అంటే నటన బాగా ఉంటుంది. ఒక సినిమా హీరో కూతురు తను 18 క్రాస్ చేసగానే పెళ్లి చేసుకుంది ఒక ఆయన్ని, ఇంకో అతన్ని పేరెంట్స్‌కి వ్యతిరేకంగా ఆర్య సమాజంలో చేసుకుని తర్వాత డిసప్పీర్ అయిపోయారు. వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ఎందుకంటే పెద్ద స్టార్ కాబట్టి ఆ అభిమానులు ఎవరో వచ్చి కొట్టొచ్చు, ఏమైనా జరగవచ్చు కాబట్టి డిసప్పీర్ అయ్యారు. ఆ తర్వాత దివాళీ రోజున ఎప్పుడో ఒక ఇంటర్వ్యూ.
హ్మ్.
ఆ ఇంటర్వ్యూలో మొత్తం వాళ్ళు కలిసి క్రాకర్స్ కాల్చేది, ఒకరినొకరు హగ్ చేసుకునేది, ఎంత ప్రేమగా ఉంది అన్ని ఫోటోలతో కలిపి ఆ న్యూస్ పేపర్‌లో వచ్చింది. మొత్తం వాళ్ళ ఫోటోలు ఎంత హ్యాపీగా, ఎంత ప్రేమగా ఉందని. తర్వాత బయటకు వచ్చిన వాళ్ళ మధ్య ఒకరు గొడవలు అయినాయి. కానీ ఈ యొక్క ఇంటర్వ్యూకి ముందే వాళ్ళు ఒకరి మీద ఒకరు పోలీస్ కేసు పెట్టుకున్నారు.
హుహు.
రైట్? ఆ డేట్ కంటే ముందే పోలీస్ కేసులు ఉన్నాయి. స్టిల్ వాళ్ళు అట్లా నటించారు. కాబట్టి సహజంగా సోషల్ మీడియా ఏంటంటే ఎక్స్ట్రావర్ట్స్ నటించే వాళ్ళకి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వాళ్ళందరూ నటిస్తూ ఉంటారు ఫ్రెండ్స్తోని బాగా ఉన్నట్లు. అలాగే భార్యాభర్తలు కూడా అంతే కదా, బ్రహ్మాండంగా ఉన్నట్టు హగ్ చేసుకుని ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, లేకపోతే ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు. సో నిజంగా వాళ్ళ గ్రామానికి వెళ్ళి చూస్తే ఇన్స్టాగ్రామ్లో బాగుంటుంది, గ్రామంలో బాగోదు. కొట్టుకుంటూ ఉంటారు, ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు, ఒకరినొకరు కత్తి పెట్టి పొడుచుకోవాలన్నంత కోపం ఉంటుంది.
హ్మ్.
సో అవన్నీ బయటకు చెప్పరు. బయటకు మాత్రం కేవలం కెమెరాకి చూపించేది నిజం కాదు. కెమెరాకి చూసి ఎప్పుడు నవ్వుతూ ఉంటారు. అలా నవ్వటం సాధ్యపడదు. పిచ్చి వాళ్ళు మాత్రం ఎప్పుడు నవ్వగలరు. మనిషికి అందరిలాగా మీ జీవితంలో ఎలాగైతే ఒడిదుడుకులు ఉన్నాయో, నా జీవితంలో ఒడిదుడుకులు ఉన్నాయో, నా జీవితంలో ఎలాగైతే కొన్నిసార్లు ఆనందము, కొన్నిసార్లు బాధ, కొన్నిసార్లు ఆ ఈర్ష్యా ద్వేషాలు, కొన్నిసార్లు ప్రేమ, గౌరవము, ఆప్యాయత ఇటువంటివి కలగటము ఎలాగైతే ఉన్నాయో అందరి జీవితంలోనూ అలాగే ఉంటాయి.
అయితే వాళ్ళు ఆఫ్ the camera గూడా వాళ్ళు గూడా అలానే ఉంటారు.
ఆఫ్ the camera ఇంకా మనకంటే దారుణంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకు? ఇటువైపు లేనిపోయిన ఆర్టిఫిషియల్ పాజిటివ్ గుంజినప్పుడు నిజమైనటువంటి నెగటివ్ వస్తుంది.
హుహు.
ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ పెరుగుతుంది. ఆ అమ్మాయి అబ్బాయి చాలా ప్రేమగా నటించినట్టుగా యాక్ట్ చేశారు.
హ్మ్.
యాక్ట్ చేసినప్పుడు తెలియకుండా వాళ్ళకి ఎక్స్పెక్టేషన్ పెరుగుతుంది. పెరిగిన తర్వాత నిజ జీవితంలో అలా లేడు. ఇంటికి వచ్చిన తర్వాత బూతులు తిడుతున్నాడు. అలాగే ఆ అమ్మాయిని చాలా ఊహించుకున్నాడు, చాలా బాగా చూపించారు. అవి చూసి ఇతని ఎక్స్పెక్టేషన్ పెరుగుతుంది. ఇక్కడికి వచ్చేసరికి ఆమె నోటి నుంచి వాసన వస్తుంది, ఆమె కాన్స్టిపేషన్ ఉంది, భరించాలంటే కష్టం అవుతుంది. కాబట్టి ఏమవుతుంది, వాళ్ళిద్దరి మధ్య కొట్లాటలు స్టార్ట్ అవుతుంది. చూడండి, స్విట్జర్లాండ్ పోయేస్తూ ఉంటారు ఇక్కడికి, దేనికి, హనీమూన్కి. ఆ ఫోటోలన్నీ ఎగ్జిబిట్ చేస్తారు, ఆ వీడియోలో ఎగ్జిబిట్ చేస్తారు.
హ్మ్.
కానీ వచ్చిన తర్వాత వాళ్ళు కొట్లాడుకుంటారు, మీ నాన్న ఇంకా కట్నం ఇవ్వలేదని, మీ అమ్మ ఇట్లాంటి మాట అంది, మీ జాతి అంతా మీరే అంతా అని తిట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎక్కడన్నా ఎప్పుడన్నా బయటకు వచ్చినాయా? రాలేదంటే అవన్నీ లేనట్ట కాదు, ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా మనిషి తన పాజిటివ్ సైడ్ని మాత్రమే ఎగ్జిబిట్ చేయాలని చూస్తారు. అది మాత్రమే నిజం అనుకునే మనం మోసపోతూ ఉన్నాం. ముఖ్యంగా ఈ మానసిక సమస్యలకు గురైన వాళ్ళు, వాళ్ళు సమాజంలో చూపించేదంతా నిజమే, other side of the coin లేదు, మొత్తం వీళ్ళు పాజిటివ్ ఉన్నారనుకుని నమ్మి వీళ్ళు ఇన్ఫీరియర్ గురవటము, లేకపోతే వీళ్ళ పట్ల వీళ్ళ ఒక గిల్ట్ రావటము, సో రీగ్రెట్ రావటం, లేకపోతే ఇలా రకరకాలుగా నెగిటివ్ ఎమోషన్లకు లోనయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు చూపించే అన్ని నిజాలు కాదు, అవన్నీ నటనలు, కెమెరాకి ఏది చూపించాలో అది మాత్రమే చూపిస్తూ ఉన్నారు. రైటమ్మా, ఇంకా క్వశ్చన్స్? రైట్. సో అయితే వాళ్ళే కాదు, సినిమా యాక్టర్స్ అయినా సరే, సినిమా యాక్టర్స్ కానీ, హీరోయిన్లు కానీ, మోడల్స్ కానీ, మనం చాలా చక్కగా ఉంటాం. సడన్లీ ఉండి ఆ హీరోయిన్ సూసైడ్ చేసుకుంటుంది.
అవును.
ఎందుకు చేసుకుంది మరి? అంత బాగుంది కదా, ఎప్పుడు నవ్వుతూనే ఉంది. సడన్లీ ఆ యొక్క ఇండస్ట్రియలిస్ట్, కొన్ని వేల కోట్లు బిజినెస్ చేసేటువంటి ఆ ఇండస్ట్రియలిస్ట్ సడన్లీ ఇన్ని అప్పులు ఉన్నాయని పారిపోయి ఇంగ్లాండ్ వెళ్ళిపోయి అక్కడ దాక్కుంటూ ఉంటాడు, లండన్లో ఉంటూ ఉంటాడు, లేకపోతే సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. ఇలా అనేక రకాలు మనం చూస్తూ ఉంటాం. హీరోయిన్లు కూడా చాలామంది, అమ్మాయి దివ్యభారతి బ్రహ్మాండమైనగా ఆమెకు సక్సెస్ వచ్చింది తర్వాత ఆమె సూసైడ్ చేసుకుంది. అమ్మాయి ఆర్తి అగ్రవాల్, అలాగే హాలీవుడ్ స్టార్స్ మన ఉదయ్ కిరణ్, ఇలా అనేక మంది డైరెక్టర్లు, ఈవెన్ మోటివేషన్ స్పీకర్స్.
హ్మ్.
హైదరాబాద్ తెలంగాణలో ఒక మోటివేషన్ ఫేమస్ గ్రూప్ ఉంటుంది కదా, మోటివేషన్ మాత్రమే చేసేటువంటి గ్రూప్, దాంట్లో పనిచేసే ఒక మోటివేషన్ స్పీకర్ సూసైడ్ చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడు సూసైడ్? వీళ్ళందరూ బాగుంది కదా, ఎప్పుడు నవ్వుతూ ఇలా ఉండాలి అలా ఉండాలి మీకు పాఠాలు చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఈవెన్ ఈ సోషల్ మీడియా సెలబ్రిటీస్ సూసైడ్ చేసుకుంటున్నారు.
హ్మ్.
సడన్లీ చిన్న రకరకాల ఈ సెలబ్రిటీస్ కూడా ట్రోల్స్ తట్టుకోలేక, ఇంకోటి తట్టుకోలేక, ట్రోల్స్ కాకపోయినా ఒక్కొక్కసారి వాళ్ళకి రకరకాల మానసికంగా సఫర్ అయ్యి కూడా సూసైడ్ చేసుకుంటున్నటువంటి కేసులు చూస్తున్నాం.
ట్రోల్స్ అయ్యేసరికి.
మరి అంత పాజిటివ్ ఉంటే వీళ్ళు ఎలా చేసుకుంటున్నారు? కాబట్టి ఎప్పుడో బయటకు వస్తూ ఉంటుంది, బయటకు వచ్చేదాకా పాజిటివ్ మాత్రమే వస్తుంటుంది. ఈవెన్ యాంకర్స్ కూడా సూసైడ్ చేసుకునే యాంకర్స్ ఉన్నారు. రీసెంట్గా ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది. అలాగే ఒకరి మీద స్వేచ్ఛ అనే అమ్మాయి, అలాగే ఒకరి మీద ఒకరు అటాక్ చేసుకుని ఇంతకుముందు ఆ TV9లో పనిచేసే ఒక అతని మీద యాసిడ్ దాడి జరిగింది.
హ్మ్.
సో ఇలా అనేక రకాలుగా బయట జరుగుతూ ఉంటాయి. దాన్ని చూసి మోసపోవాల్సిన అవసరం లేదు. సినిమాల్లో, పాత సినిమాల్లో శోభన్ బాబు ఒక పూర్ కూలి వాళ్ళ ఫ్యామిలీలో ఉంటాడు, ఇస్త్రీ బట్టలు ఉంటాయి, ఒక వెంట్రుక ఇట్లా ఉంటుంది, ఆ వెంట్రుక కదలదు, ఫైట్ చేస్తాడు, పేదరికంలో ఉంటాడు అన్నట్లు ఉంటాయి.
హ్మ్.
సాధ్యపడుతుంది, జుట్టు చెరిగిపోతుంది.
నా జుట్టు ఇప్పుడు దువ్వగా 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 ఇట్లుంది.
ఎక్కువుంటారు.
లేకపోతే నిద్రముఖం అంటున్నారని దువ్వుతున్నాయి ఈ మధ్య, లేకపోతే అలాగే ఉండేవాడిని. సో అందరి జుట్టు అంతే ఉంటుంది. ఎప్పుడు అలాగే ఉంటే అది విగ్ అవుతుంది అంతే. సో ఈవెన్ మనకి న్యూస్ ఛానల్ యాంకర్స్ కూడా చాలామంది విగ్ పెట్టుకుంటారు, లేకపోతే అప్పటి వరకు వాళ్ళని దువ్వుకుంటారు, బయట మళ్ళీ మామూలే ఉంటారు. మనకు ఒక ఇది ఉంటుంది, ఈ అదే ట్రోల్స్ లేకపోతే వాటిని ఏమంటారు మేమ్స్ ఏమో ఉంటుంది కదా. ఆడపిల్లకి ఒక వాటర్ ఇస్తారు, వాటర్ తీసుకుని మొహం కడుక్కుని వీడు భయపడతాడు. సో అట్లా ఉంటూ ఉంటాయి. కాబట్టి మేకప్స్ ఇటువంటి అన్నీ చూపించి జనాల్ని మోసం చేస్తూ ఉండి అంత హ్యాపీగా ఉందని నటిస్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో కూడా రేపొద్దున ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంటుంది. మీరు వాటిని నమ్మాల్సిన పని లేదు. నిజ జీవితంలో మీకు ప్రాక్టికల్లీ ఏదైతే సాధ్యమైందో అదే అందరికీ సాధ్యమైంది. ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి, మోడల్స్కి అండ్ మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్కి అంతే, వాళ్ళు కూడా అంతే.
అవును.
అలాగే పొలిటీషియన్స్కి, మినిస్టర్స్కి, డొనాల్డ్ ట్రంప్ కూడా, ట్రంప్ కూతురు ఇవాంకా ట్రంప్ ఎవరు ఉన్నారు వాళ్ళకైనా ఎవరికైనా మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నాయో అవే సమస్యలు ఉంటాయి. మీ జుట్టు చెరిగినట్టే వాళ్ళ జుట్టు చెరుగుతుంది, రైట్? మార్నింగ్ మనం బ్రష్ చేసుకోవాల్సి వచ్చినట్టు వాళ్ళు కూడా బ్రష్ చేసుకోవాలి. ముఖము ఒక్కొక్కసారి చలికాలంలో డ్రై అవుతుంది, వాటర్ తాకపోతే డ్రై స్కిన్ డ్రై అయిపోతుంది బాడీ, వాళ్ళది కూడా అంతే అవుతుంది. కాబట్టి ఇక్కడ ఎవ్వరు వేరే గ్రహం నుంచో దేవుడు ప్రత్యేకంగా తయారు చేసి పుట్టించిన వాళ్ళు లేరు. అందరు మనుషులు ఒకటే, అందరు మనుషులు ఒకటే. ఎవరు ఇక్కడ సెలబ్రిటీస్ లేరు, ఫాలోవర్స్ లేరు. ఇక్కడ ఈ లేయర్లో ఏదో కారణం చేత వాళ్ళకి ఏదో ఉండి చెప్తున్న వల్ల మనం ఫాలోవర్స్ వాళ్ళు సెలబ్రిటీస్ అయ్యారు తప్ప మనుషులుగా అందరూ ఒకటే. ఇది మన రామ్ గోపాల్ వర్మ బాగా చెప్తాడు. ఆయన ఐశ్వర్యరాయ్ అనగానే చాలా ఊహించుకుంటారు కదా. ఒకసారి ఆయన వెళ్ళే వాళ్ళ ఇంటికి వెళ్తే ఏదో చెప్తే ఆమె నవ్వుతుంటే నోట్లో ఉన్నటువంటి కొండనాలుక కనిపిస్తుంది. అంతగా నవ్వుతుంది అమ్మాయి, నోరంత చేస్తారు.
ఆ!
మనం ఏదో ఊహించుకున్నాం కానీ అట్లా లేదు. నిజ జీవితంలో అలా చూస్తే ఆయనకి చిరాకు వచ్చింది, అంత అందంగా అనిపించలేదు. ఇళయరాజా, ఆయన మ్యూజిక్ చాలా పెద్ద డైరెక్టర్ ఆయన.
ఆ!
ఈయన ఇళయరాజాని కలవటానికి ఒకసారి వెళ్ళాడు. వెళ్తే ఆ బస్సు ట్రైన్లోనూ ట్రావెల్లో ఉన్నాడు ఆయన. ఈయన కూడా వెళ్ళి అదే దాంట్లో వెళ్ళి కలవాలి. కలిస్తే అక్కడికి వెళ్ళేసరికి ఆ ఇళయరాజా ఏం చేస్తున్నాడంటే ఆ కడ్డీ ఉంటుంది కదా బస్కి, ఆ విండోకి, ఆ కడ్డీని నోటి పెట్టి కొరుకుతూ ఉన్నాడు. ఈ ఇంటలెక్చువల్స్ ఏం చేస్తారో కూడా అంటే వాళ్ళు దాంట్లో పడిపోయి ఏం చేస్తారో నేను కూడా ఒకసారి ఏం చేస్తానో నాకే తెలియదు. సో కాబట్టి నోటితో కొరుకుతూ ఉన్నాడు. అంటే మన ఇమేజ్, మనం ఊహించుకున్న ఇమేజ్కి దానికి ఎంత తేడా అవుతుందో చూడండి. అలా ఎవరైనా అంతే, ఈవెన్ అమితాబ్ అయినా, చిరంజీవి అయినా, రజనీకాంత్ అయినా, మహేష్ బాబు అయినా సరే, ప్రభాస్ అయినా సరే, రకరకాలుగా వేరే వాటిల్లో వేరే రకంగా ఉంటారు. అందరికీ నిజ జీవితాల్లో ఒకలాగానే ఉంటాయి. పైకి కనిపించేటువంటి వేషాలు మాత్రం వేరువేరుగా ఉండొచ్చు. అవి నిజాలు కాదు, అవన్నీ మాస్క్లు, సమాజానికి చూపించే మాస్క్లు. ఎక్కువ మాస్క్ వేసుకున్నారు వాళ్ళు అంతే తప్ప అందరి జీవితాలు నార్మల్ ఉంటాయి. ఎవరిని చూసి వాళ్ళు గొప్పగా ఉంది నాది లేదా అని బాధపడాల్సిన అవసరం లేదు. కేవలం ఒకటే మంత్రం, మీ పని మీద, రైట్ now ఉన్న పని మీద, ఫ్యూచర్ మీద కూడా కాదు. When you can handle present, you can handle future, right? ఇప్పుడు వదిలేసి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నావు అంటే ఇప్పుడు హ్యాండిల్ చేయలేకపోతున్నాం, ఫ్యూచర్లో కూడా హ్యాండిల్ చేయలేం. ఇప్పుడు ఈ నిమిషాన్ని వీలైనంత వరకు హ్యాండిల్ చేయటం ఒక్కటే లైన్ పెట్టుకోండి. మెల్ల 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 మెల్లగా మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది, రైట్? కాబట్టి ఎవరిని చూసి మనము అబ్బా ఆహా ఓహో అనుకుని మన మీద ఇన్ఫీరియర్ అనుకోక్కర్లేదు, అందరూ ఒకలాగానే ఉన్నారు, రైట్ అమ్మా? కన్క్లూడ్ చేద్దాం,
Thank you sir. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు. వ్లాగర్స్ ఫ్యాన్సీ లైఫ్ స్టైల్ చూసి మనమేదో ఇన్ఫీరియర్ అని, మనమేదో బోరింగ్ అని అనుకోకూడదు. వాళ్ళు కూడా ఆఫ్ the camera వాళ్ళ రియల్ లైఫ్‌లో ఇంట్లో మనలాగే సామాన్యంగా స్టీల్ ప్లేట్‌లో తింటారు, స్టీల్ గ్లాసెస్‌లో తాగుతారు, నార్మల్‌గా మనలాగా నైట్ వేర్‌లో పడుకుంటారు. సక్సెస్ సారీ ప్రాబ్లమ్స్ వాళ్ళు వచ్చినా కూడా నిజంగా డైరీలలో జర్నలింగ్ చేస్తారో తెలీదు మనకి. అలా చూసేవన్నీ నమ్మకూడదు.
కన్క్లూడ్ చేస్తాం.
హ్యాపీనెస్ అనేది వాళ్ళు చూపించినట్టు ఎప్పుడు సంతోషంగా ఉండరు. వాళ్ళకి కూడా బాధలు ఉంటాయి. వాళ్ళు కూడా మనలాగా ఏడుస్తారు, కోప్పడతారు. వాళ్ళకి కూడా అన్ని ఎమోషన్స్ ఉంటాయి. కాబట్టి యూట్యూబ్‌లో వ్లాగర్స్‌ల జీవితం రియల్ లైఫ్‌కి చాలా భిన్నంగా ఉంటుంది. అది నిజం కాదు. Thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.